నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mani. Welcome back to meetho mee nestam. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ తొక్కు పచ్చడి అండి. చాలామందికి తెలీదు సొరకాయ తొక్కుతో పచ్చడి చేస్తారని. బీరకాయ తొక్కతో చాలామంది పచ్చడి చేసుకుంటాం, కానీ సొరకాయ తొక్కుతో ఎంతవరకు ఎవ్వరూ కూడా పచ్చడి చేయలేదండి. మా ఆంధ్రాలో మాత్రం సొరకాయ తొక్కు పచ్చడి కూడా చేసుకుంటారు. యూట్యూబ్ ఛానల్లోనే లేదండి తొక్కు పచ్చడి అనేది. సొరకాయ తొక్కుతో ఒక్కసారి ఈ విధంగా మీరు పచ్చడి చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇన్నాళ్ళు తెలియక ఈ తొక్కును మనం బయట పారేసి ఉంటాం. ఒక్కసారి ఇలా తొక్కుతో పచ్చడి చేయండి. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ పచ్చడి కోసం ఇలా సొరకాయ తొక్కుని నేను తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా మనం తీసుకోవాలి. ఈ తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. బీరకాయ తొక్కు కన్నా సొరకాయ తొక్కు పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నేను చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. వీటిని కడిగేసి మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. నేను మొత్తం ఇలా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ముప్పావు కప్పు శనగ పలుకులు తీసుకోవాలండి. ఒక కప్పు సొరకాయ తొక్కు, ముప్పావు కప్పు శనగ పలుకులు, రెండు స్పూన్లు నువ్వులండి. వీటిని మనం వేయించుకుందాం. ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో కొంచెం ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడికి. వన్ స్పూన్ జీలకర్ర, ఐదు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం వేగాక ఇందులో ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పల్లీలను వేసుకోవాలి. పల్లీలు వేసి బాగా కలుపుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి నువ్వులు వేసుకుందాం. ముందుగా నువ్వులు వేస్తే మాడిపోతాయండి. పలుకులు ఫిఫ్టీ పర్సెంట్ వేగాక మనం నువ్వులు వేసి వేయించుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత మనం సొరకాయ తొక్కుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నువ్వులు శనగ పలుకులు బాగా వేగిపోయాయండి. మనం సొరకాయ తొక్కుని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మనం పల్లీల్ని వాటిని సపరేట్ చేయవలసిన అవసరం లేదండి. వీటిలోనే సొరకాయ తొక్కుని వేసుకొని మనం వేయించుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా అన్నీ కూడా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి వేసుకుంటున్నాను నేను. దీన్ని కూడా వేసి బాగా మనం కలుపుకోవాలి.
అన్నీ బాగా వేగిపోయాయండి. స్టవ్ కట్టేసి మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, మొత్తం చల్లారిపోయాయండి. వీటిని మనం మిక్సీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మొత్తం వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇందులోకి నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే బెల్లం వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక మనం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. మెత్తగా కాకుండా కొంచెం పలుకులా ఉన్నట్టు గ్రైండ్ చేసుకోండి. ఇంకొంచెం వాటర్ పడుతుందండి. మళ్ళీ మనం ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. మీకు చూడడానికి మెత్తగా కనిపిస్తుంది కానీ నేను కొంచెం కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకున్నానండి. మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం నేను తీసుకున్నాను. వీటికి మనం పోపు పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను పోపు ఆల్రెడీ పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇందులో రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, కొంచెం మినపప్పు, ఈ విధంగా మనం పోపు పెట్టుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మనం ఒక స్పూన్తో కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడి రైస్తో కానీ, చపాతీతో కానీ, రోటీతో కానీ దేనితోనైనా కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా, జొన్న రొట్టె అయినా, రాగిపిండి రొట్టె అయినా, దేనితోనైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends.